Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీశక్తి అనే పథకాన్ని అయితే ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మహిళలకు ప్రతి నెల కూడా ఎనిమిది వందల రూపాయల వరకు కూడా మేలు జరగబోతోంది. ప్రతి మహిళకు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని విజయవాడలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రారంభించారు. అలాగే మనకు ఈ పథకం తర్వాత మళ్ళీ కూడా ఈ నెల ఇరవై ఐదున మరొక పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలను ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకాన్ని ప్రారంభిస్తే ఎవరికి మేలు జరుగుతుందనే వివరాలతో పాటుగా అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా కూడా మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మేలు అయితే జరగబోతుంది. మరి ఈ రెండు పథకాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మరి ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా పథకాలను అయితే తీసుకొస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేయడం జరిగింది. మహిళా సంక్షేమం కోసం మరి అనేక పథకాలను అమలు చేయడమే కాకుండా ఈ పథకాల ద్వారా మహిళలకు మరింత మేలు చేసే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకొని మరి మహిళలకు మరిన్ని పథకాలు అమలు చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఒక పథకాన్ని ప్రారంభిస్తే మరొక పది రోజుల తర్వాత మరొక పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఇప్పుడే దాన్ని దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక విధాలుగా కూడా వారికి మేలు చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక మహిళా సంక్షేమం కోసమైన ప్రతి ఈ పథకాన్ని వారికి మేలు చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక మహిళల కోసం, సంక్షేమం కోసం ప్రతి పథకాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి పథకాలను ఆయన సూపర్ సిక్స్ హామీల్లో చేర్చడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళ కూడా తల్లికి వందనం పథకం ద్వారా పిల్లలను చదివించుకోవడానికి పదమూడు వేల రూపాయల చొప్పున వేశారు. ఆల్రెడీ ఈ పథకం అమలైంది. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడుతున్నాయి. మరి ఇక రెండోది చూసుకుంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ కట్టెల పొయ్యితో ఇబ్బంది పడుతున్నారు మహిళలంతా కూడా అని చెప్పేసి మనకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని పంపిణీని ప్రభుత్వం ప్రారంభించింది. మరి ఉచిత మూడు గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి సిలిండర్లు కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బుకింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మూడో సిలిండర్ బుకింగ్ అనేది జరుగుతుందన్నమాట. ఇలా ఇప్పటికీ రెండు పథకాలను మహిళల కోసం ప్రారంభించి ఈ నెలలో మరొక రెండు పథకాలను ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసి ఇందులో ముఖ్యంగా ఈరోజు ఈరోజు విజయవాడలోని మనకు ఆయన ఈ యొక్క స్త్రీశక్తి అనే పథకాన్ని అయితే ప్రారంభించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి మహిళా సంక్షేమం కోసం ప్రత్యేక ప్రత్యేకంగా బస్సులను సిద్ధం చేసి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని పథకాన్ని అయితే ప్రారంభించారు. మరి ఈ బస్సు ప్రయాణం ఉచిత పథకం ద్వారా ప్రతి కుటుంబంలోని మహిళలకు కూడా ఎనిమిది వందల రూపాయల మేర లబ్ధి జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఐదు రకాల బస్సుల్లో మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని చేయొచ్చని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్, అలాగే ఎక్స్ప్రెస్, అల్ట్రా ఎక్స్ప్రెస్, ఇలా ఐదు రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చని, ఇంటర్నెట్ అంటే ఇతర ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటువంటి బస్సుల్లో కానీ, మనకు తిరుమలకు వెళ్ళేటువంటి సప్తగిరి ఎక్స్ప్రెస్లు కానీ, ఇలా మనకు శ్రీశైలం వెళ్ళేటువంటి బస్సులకు కానీ ఇక్కడ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం వర్తించదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ప్రస్తుతానికైతే మనకు ఈ ఐదు రకాల బస్సుల్లో మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేయవచ్చు. అంటే మీరు ఇక్కడ బస్సు ఎక్కి ఇంకో చోట దిగి దిగొచ్చు, మళ్ళీ అక్కడ బస్సు ఎక్కి ఇంకో చోట కూడా దిగొచ్చు. ఇలా ఎన్నిసార్లు కూడా ఏ బస్సు అయినా ఎక్కి ఏ బస్సు అయినా కూడా మీరు ఎక్కి దిగేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మహిళలు చాలా సిద్ధంగా ఉండి మహిళలంతా కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని మీరు పొందండి. ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని పథకాన్ని అమలు చేస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అయితే ప్రారంభం కాబోయింది కాబోతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ ఒక్క పథకానికి అర్హులే. మీ దగ్గర ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి ఆధార్ కార్డు ఏదో ఒకటి ఆధార్ కార్డు ఉంటే చాలు, మరే ఇతర కార్డు అయినా కానీ పనిచేస్తుంది. ప్రస్తుతానికి అప్డేటెడ్ ఆధార్ ఉండాలని కూడా ప్రభుత్వం చెబుతుంది. అంటే ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉండాలి. మరి ఇటువంటి వాళ్ళు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మహిళలు ఏ బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేయవచ్చు. మరి ఇది చాలా మంచి అవకాశం మహిళలందరికీ కూడా. మరి మహిళలు ఈ ఈ పథకాన్ని ఉపయోగించుకోండి. శ్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం. మరి ఈ పథకం అమలైపోయిన తర్వాత మరొక పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ నెల ఇరవై ఐదున పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ను ప్రభుత్వం తీసుకురాబోతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను ప్రభుత్వం రూపొందించి దాని ప్రకారం ఇక్కడ మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా ఈ పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే మనం మాట్లాడుకున్నట్టు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మూడు ఉచిత సిలిండర్ను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి దాంతోపాటుగా మనకు ఆల్రెడీ తల్లికి వందనం పథకం ద్వారా కూడా ఈ యొక్క ప్రతి పిల్లాడికి, అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు మంది పిల్లలున్నా, ఐదు మంది ఉన్నా కూడా వారికి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున వారికి జమ చేస్తూ పిల్లలు చదువుకోవడానికి తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా కూడా ప్రభుత్వం ఈ రెండు పథకాలను ఇప్పటికే ప్రారంభించి, మరి ఈ రెండు పథకాలకు కూడా ఈరోజు ఇప్పుడు మనకు ఈరోజు పదహైదు కాబట్టి పదహైదున సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీశక్తి పథకాన్ని విజయవాడ బస్టాండ్లో ఆయన ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. మరి రెండోదిగా చూసుకుంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండి ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate ఇవన్నీ కూడా కలిగి ఉన్నటువంటి మహిళలకు ఈ నెల ఇరవై ఐదు పైన ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా ఆయన ప్రారంభించి మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందించబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఈ మరి ఈ పథకాలకు మనం అప్లై చేసుకోవాలి. ఈ పథకాల ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ అనేది చాలా అవసరం. ఈ ఆధార్ అప్డేట్ కనుక చేసుకోలేకపోతే మీకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకుంటే మీకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది. అలాగే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం చాలు. లేకపోతే కనుక ఖచ్చితంగా ప్రభుత్వం చెప్తున్న ఇంకో మాట ఏంటంటే ప్రతి మహిళ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీకు ఎప్పటికప్పుడు మేలు జరుగుతుంది మేలు జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఓపెన్ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీకు వేగంగా డబ్బులు పడే అవకాశం ఉంటుంది. తాజాగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా మీకు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ విధంగా మహిళలకు ఈ యొక్క రెండు పథకాలు కూడా ఇప్పుడు ఒక పథకం ఆల్రెడీ అమలైపోయింది. ఇప్పటికీ మూడు పథకాలు అమలైనట్లు ఉంటుంది. మరి ఇరవై ఐదు పైన ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేస్తే మహిళలకు నాలుగు పథకాలు అమలు చేసినట్లు అవుతుందన్నమాట. మరి మహిళలు సిద్ధంగా ఉండండి. ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ప పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అలాగే ఆధార్ అప్డేట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉంటే మీకు ఇప్పుడు ఏదైతే మనకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, అలాగే తల్లికి వందనం పథకం, మరి స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకము, ఆడబిడ్డ నిధి పథకం, ఇలా మనకు ఈ పథకాలన్నీ కూడా మీకు ప్రభుత్వం అమలు చేస్తుంది. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ అవుతున్నాయి కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులను కూడా మీరు తీసుకొని ఈ పథకాలన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ అవకాశాలను ఉపయోగించుకొని దాని ప్రకారం మీరు తప్పకుండా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్, మరిన్ని సమాచారం తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.